ఏమైంది? తలుపుది ఏం లేదు, పడ్డది కావచ్చు అనుకున్నాను నీ మీదనే. వీడియో ఫ్రాంక్ చేద్దాం అనుకున్నాం కానీ ఫ్రాంక్ ఫెయిల్ అయిపోయింది మిత్రమా. ఫ్రాంక్ ఫ్రాంక్ ఫెయిల్ అయిపోయింది. సో ఈ ఫ్రాంక్ ఇంతే. మనం ఏమో అనుకుంటాం కానీ ఇవన్నీ అయితే ఏమేమో అనుకుంటాం. అట్లా అన్నీ ఎందుకైతే కావు కదా. అదే ఏమో ఏమో అనుకుంటాం కానీ ఏది కాదు అట్లా. సో ఫ్రెండ్స్ వీడియో ఫెయిల్ అయిపోయింది అబ్బా, సారీ ఏమనుకోకూడదు. ఏదో చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. పెడతా ఇస్తావా మీద పోయమంటావా మొత్తం? సో ఫ్రెండ్స్ ఇంతే ఫ్రాంక్ అయిపోయింది. ఈ ఫ్రాంక్లా సక్సెస్ అయినా అని భావిస్తూ ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తా, ఓకేనా? సో ఇంతటితో నేను గుడ్ బై, జై హింద్, జై భారత్, వందే మాతరం.